శివపురాణం ఎనిమిదవ భాగం. ఓం నమ శివాయ. బ్రహ్మ చేసిన దుర్గాస్తుతి. అనంతరం బ్రహ్మ విష్ణువు యొక్క ఉపదేశానుసారంగా కర్తవ్య నిష్టకు పూనుకొని దుర్గాదేవిని ఇలా స్తుతించాడు. విద్యా విద్యాత్మికాం శుద్ధాం పరబ్రహ్మస్వరూపిణీం స్తౌమి దేవీం జగద్ధాత్రీం దుర్గాం శంభుప్రియాం సదా సర్వత్ర వ్యాపినీం నిత్యాం నిరాలంబాం నిరాకులం నిరాకులాం త్రిదేవ జననీం వందే స్థూల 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 మరూపిణీం తత్ మరూపిణీం త్వం చితిః పరమానంద పరమాత్మ స్వరూపిణి ప్రసన్న భువదేవశి మత్కార్యం కురుతే నమః. విద్యాస్వరూపిణి మరియు విద్యాస్వరూపిణి శుద్ధ పరబ్రహ్మ రూపిణి జగన్మాత సర్వదా శివప్రియ అయిన దుర్గాదేవిని స్తుతిస్తున్నాను. సర్వవ్యాపకురాలు, నిత్య స్వరూపిణి, ఇతర ఆశ్రయము లేనిది, సంసార దుఃఖము లేనిది, ముల్లోకములకు తల్లి, సర్వోన్నతమైనది, పరమార్థ దృష్టిలో రూపం లేనిది అయిన దుర్గకు నమస్కరిస్తున్నాను. అమ్మా, చైతన్యము బ్రహ్మానందము నీవే, నీవే పరమాత్మ స్వరూపిణివి, ప్రసన్నురాలువు కమ్ము, నా కార్యాన్ని సిద్ధింపచెయ్యి, నీకు నమస్కారము. బ్రహ్మనిష్టకు ప్రసన్నురాలైన ప్రసన్నురాలైన చండిక ఆయన ముందు సాక్షా సాక్షాత్కరించింది. ఆమె రూపం ఇలా ఉంది. స్నిగ్ధాంజనాద్యుతిచారు రూపా దివ్య చతుర్భుజ సింహాస్త వరహస్తా చ ముక్తామణి కచోత్కట శరధింధ్వానాన శుభ్రచంద్రఫాల త్రిలోచన సర్వావయవ రమ్యా చ కమలాంఘ్రి నఖదు నఖద్యుతి. కాటుక వలె ప్రకాశించుచున్నది, సుందర రూపిణి, నాలుగు భుజములు గలది, సింహవాహన, చేతియందు వరముద్ర కలది, ముత్యములచే ఒప్పు చూడామణితో ప్రకాశించే కేశభారము కలది, శరత్కాల చంద్రుని వంటి ముఖము కలది, చంద్రుని వలె స్వచ్ఛమైన పాలభాగము కలదు, మూడు కన్నులు గలది, సర్వాంగ సుందరి, పద్మముల వంటి పాదముల నఖముల కాంతిచే ఉప్పారునది అగు చండిక సాక్షాత్కరించగానే భక్తితో శిరసు వంచి నమస్కరించి పితామహుడిలా స్తుతించాడు. నమో నమస్తే జగతః ప్రవృత్తి నివృత్తి రూపే స్థితి సత్ స్థితి సర్గరూపే చరాచరాం భవతి సుశక్తి సనాతని సర్వ విమోహినీతి యా శ్రీసాధా కేశవమూర్తి మాలా విశ్వాంభరాయ సకలం బిభర్తి యత్వం యాత్వం పురా సృష్టికరి మహేషి అర్థి త్రిలోకస్య పరాగుణేభ్యః యా యోగీనాం వై మహితా మనోజ్ఞసా త్వం నమస్తే పరమానుసారే యమాధిపూతే హృది హృదియో హృది యోగినాం యయా యోగినాం జ్ఞానపదే ప్రతీత. తాత్పర్యం: ఓ తల్లి, జగత్తులోని ప్రవృత్తి నివృత్తులు నీ స్వరూపమే. జగత్తు యొక్క సృష్టి స్థితులు నీ స్వరూపమే. స్థావర జంగమాత్మకమగు ప్రాణులలో నువ్వు శక్తి రూపంగా ఉండి సర్వప్రాణులను మోహింపచేస్తున్నావు. నీవు సనాతనువి సనాతనివి నీకు అనేక నమస్కారాలు. కేశవుని వక్షస్థలమందు అలంకారంగా ఉన్న లక్ష్మీదేవివి నీవే. సకలాన్ని భరించి పోషించు విశ్వంభరవు నీవు. సృష్టి చేసిన మహేశ్వరివి. ముల్లోకాలను లయం చేసేది నీవే. నీవు గుణాతీతురాలవు. యోగులు నిన్ను హృదయాలలో దర్శిస్తారు. అట్టి నీకు నమస్కరిస్తున్నాను. పరమాణువులలోని సారం శక్తి నీవే. యమ నియమాదులచే పవిత్రమైన యోగుల హృదయాలలో నువ్వు ఉండి వారికి ధ్యాన మార్గంలో దర్శనమిస్తావు. శ్లోకం: ప్రకాశ శుద్ధ్యాధి యూథా విరాగా సాత్వం హి విద్యా వివిధావలంబా కుటస్థమన్యక్తమనంతరూపం త్వం బిభ్రతీకాలమయీ జగంతి వికారబీజం ప్రకరోహి ప్రకరోషి నిత్యం గుణాన్విత సర్వజనేఘ సర్వజనేషు నూనాం. త్వం వై గుణానాం చ శివే త్రయాణాం నిదానభూతా చ తతః పరాశి సత్వం రజస్తామాస ఇత్యమీషాం వికారహీన సమవస్థితిర్యా సత్వం గుణానాం జగదేకహేతుః బ్రహ్మాండమారంభసి చార్పిపాసి అశేష జగతాం బీ బీజే జ్ఞేయాజ్ఞా జ్ఞేయాజ్ఞాన స్వరూపిణి జగద్ధితాయ సతతం శివపత్ని నమోస్తుతే. తాత్పర్యం: ప్రకాశము, శుద్ధి ఇత్యాది గుణాలచే విరాజిల్లు నీకు రాగద్వేషాలు లేవు. సమస్తమైన విద్యలకు ఆలంబనం నీవు. నీ స్వరూపం కుటస్థం, మార్పులకు లోను కానిది మరియు ఇంద్రియాలకు అగోచరం. నువ్వే అనంత రూపాలలో ప్రకటమయ్యావు. కాలరూపంలో నువ్వే ముల్లోకాలను ధరించి ఉన్నావు. నువ్వు గుణములతో కూడి సర్వమానవులలో నిత్యము వారికి రాగ ద్వేషాది వికారములకు మూలమైన విద్యారూపంలో ఉన్నావు. హే శివప్రియే, త్రిగుణాలకు ఆశ్రయ భూతరాలో భూతురాలవు భూతురాలవు నువ్వు గుణాతీతురాలవు కూడా. త్రిగుణాల వికారాలు నీ యందు లేవు. ఉనికి నీవే. జగత్తుకు ఏకైక కారణమైన త్రిగుణాత్మక ప్రకృతి నీవే. ఈ బ్రహ్మాండాన్ని సృష్టించి రక్షించి భక్షిస్తున్నావు. సర్వ జగత్తుల బీజం నీవే. జ్ఞేయ జ్ఞానములు నీ స్వరూపమే. హే శివపత్ని, లోక క్షేమాన్ని కోరి నేను సర్వదా నీకు నమస్కరిస్తున్నాను. ఇలా జ్ఞాన మార్గంలో పితామహుడు చేసిన స్తోత్రానికి సంప్రీతురాలైన కాళికాదేవి, వత్సా, నీ మనోరథాన్ని తెలుపవలసింది, తప్పక నీ కోరిక నెరవేరుతుంది అని దయతో పల్కగా బ్రహ్మగారిలా అన్నాడు. దేవి మహేశ్వరి, సర్వజ్ఞానురాలువైన నీకు తెలియంది లేదు. నీ ఆజ్ఞను అనుసరించి నా మనోరథాన్ని ప్రకటిస్తున్నాను. పూర్వము నా లాలాట నుండి పుట్టిన భూతనాథుడైన రుద్రుడు కైలాసగిరిపై యోగనిష్టలో ఉండి తపస్సు చేస్తున్నాడు. ఆయన భార్య సహాయం లేనివాడు, నిర్వికారుడు. లోకహితాన్ని కోరి నిన్ను ప్రార్థిస్తున్నాను. ఆయన నిన్ను వివాహమాడుట కొరకు నీ వాయనను నీవు ఆయనను మోహింపచేయి. నీవు తక్క ఆయన మనస్సును ఆకర్షింపచేయగలవారు మరొకరు లేరు. నువ్వు దక్ష ప్రజాపతికి కుమార్తెగా జన్మించి రుద్రుని మోహింపజేసి ఆయనకు సతివై భక్తుల అభిష్టాలను భక్తుల అభిష్టాలను నెరవేర్చి లోకంలోని స్త్రీలందరకు మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదించు. ఆ హరుడు నిరాగి అయి ఉన్న స్థితిలో నీ సృష్టి ఎలా మంగళకరమవుతుంది? ఈ చింత నన్ను పీడిస్తుంది. నేను కష్టంలో ఉన్నాను, కాపాడు. సృష్టికర్త అంతర్యాన్ని గుర్తించిన దేవి మనసులో శివుని స్మరించి ఆయన అనుజ్ఞను పొంది, ఓ బ్రహ్మాన్, శంకరుడు భార్యను స్వీ శంకరుడు భార్యను స్వీకరించనిదే ఈ సనాతన సృష్టి సంపూర్ణం కాబోదని నువ్వు చేసిన ప్రతిపాదన వాస్తవం. నేను దక్షిక దక్ష ప్ర నేను దక్షపుత్రికనై సతీదేవి రూపంలో జన్మించి శంకరునికి సహధర్మచారిణిగా ఉంటాను. లోకంలో అందరూ పురుషులు భార్య విధేయులుగా ఉంటున్నట్లుగానే శంకరస్వామి కూడా నాకు వశవర్తి అయి ఉండుగాక అని పలికి దుర్గాదేవి అంతర్హితురాలైంది. పద్మసంభవుడు తన నివాసానికి వెళ్ళి కుమారుల ముందు తన కృతార్థత్వాన్ని సంతోషంతో వెల్లడించి దిగులు మాని సుఖంగా ఉన్నాడు. దక్షుని తపస్సు ఉమాదేవి వరం. సూతుడు మునులతో ఇలా అంటున్నాడు: మునులారా, బ్రహ్మ నారద సంవాద రూపంలో నడిచిన తదనంతర వృత్తాన్ని చెబుతున్నాను, వినండి. కమలభవుడు దక్షుని పిలిచి దుర్గాదేవి వరప్రదానాన్ని చెప్పి, కుమారా, నువ్వు తక్షణం క్షీరసాగర ఉత్తర తీరానికి వెళ్ళి జగదాంబ దర్శన కాంక్ష తత్పరుడవై తపస్సు ప్రారంభించు, నీకు మేలగుగాక అని ఆశీర్వ ఆశీర్వదించి ఆజ్ఞాపించాడు. దక్షుడు తండ్రి మాట చొప్పున ఉత్తర తీరానికి వెళ్ళి పవన వర్ణహంబ పర్ణవర్ణాంబు భక్షకుడై ఘోరంగా తపస్సు చేశాడు. జగన్మాత ప్రత్యక్షమై దక్షుని వల్ల అతని మనోగత అభిప్రాయాన్ని గుర్తెరిగి ఇలా ప్రసన్నంగా పలికింది. దక్ష, శివుడు ఎన్ని రూపాల్లో ఉన్నా నేనే ఆయన దాసిని. నీవు కోరినట్లే నేను నీ కుమార్తెగా ప్రభవిస్తాను. కానీ ఒక్క ఆజ్ఞ, ఏనాడైతే నువ్వు నా యందు ఆధారాన్ని కోల్పోతావో ఆనాడే నేను నా దేహత్యాగం చేసి స్వస్వరూపంలో ఉంటాను, లేదా మరో దేహాన్ని ధరిస్తాను. ఓ ప్రజాపతి, ఓ ప్రజాపతి, ప్రతి కల్పంలోనూ ఈ వరప్రభావం ఉంటుంది. దక్ష ప్రజాపతిని అలా అనుగ్రహించి మహేశ్వరి అంతరార్ధనమైంది. లోకమాత తన కూతురుగా జన్మించబోతుందన్నదే జన్మించబోతున్నదన్నదే ఆనందంతో ఆశ్రమాన్ని తన ఆశ్రమాన్ని చేరుకున్నాడు దక్షుడు. దక్షుడు నారదుని శపించుట. ప్రజాపతి అయిన దక్షుడు ఆపై అనేక విధాలైన మానసిక సృష్టిని చేశాడు. ఆ సృష్టిలో ఏ విధమైన అభివృద్ధి లేకపోవటాన్ని గమనించి తండ్రి దగ్గర మొరపెట్టుకున్నాడు. ఈ ప్రజా సంతతి తమంత తాముగా వృద్ధి పొందే ఉపాయం చెప్పమని కోరాడు. దానికి బ్రహ్మగారిలా అన్నాడు, వత్స, నువ్వు శివుని స్మరించు, నీకు శుభం కలుగుతుంది. పంచజన ప్రజాపతికి ఆ ఆసిక్ని అనే అందమైన కూతురుంది. నువ్వు ఆమెను భార్యగా స్వీకరించు. ఆమె ద్వారా మైథున ధర్మంచే ఈ ప్రజా సృష్టిని విస్తారంగా చేయగలవు అని సలహా ఇచ్చాడు. మునులారా, అంతకుముందు సంకల్ప సందర్శన స్పర్శ మాత్రం చేతనే సృష్టి కార్యం నెరవేరేది. దక్షుడు ఆ విధంగానే వీరుని కుమార్తెయందు హర్షులను హర్షులు అని పేరుగల పదివేల మంది కుమారులను కన్నాడు. వారందరూ పితృభక్తి రతులు, వేదమార్గ ప్రవర్తులు ప్రవర్తకులు వేదమార్గ ప్రవ ప్రవర్తకులు. దక్షుడు వారందరినీ సంతానాన్ని కనమని చెప్పగానే వారు తపస్సు కోసం పశ్చిమ దిక్కుకు వెళ్ళారు. అక్కడ దివ్యమైన సింధు నది సాగర సంగమం చేసే చోట నారాయణ సరస్సు అనే గొప్ప తీర్థం ఉంది. ఆ తీర్థ జలాలలో స్నానం చేయగానే వారి హృదయ మాలిన్యం కా క్షాళితమై బుద్ధి పరమహంస ధర్మాన్ని పొంది నివృత్తి మార్గంలో పరి పరినిష్ఠితమైంది. వారందరూ సంతానం కోసం తపస్సు చేస్తున్నారని తెలిసి నారదుడు వారిని కలిసి ఇలా అన్నాడు.
ఓ దక్షపుత్రులారా, భూమి యొక్క అధ్యాంతాలను విస్తర విస్తీర్ణాన్ని తెలుసుకోకుండానే సృష్టి కార్యాన్ని ఎలా సిద్ధ సృష్టి కార్యానికి ఎలా సిద్ధపడ్డారు? శాస్త్రం తండ్రి వంటిది. అది నివృత్తి మార్గాన్నే బోధిస్తుంది. అట్టి శాస్త్రాన్ని అధ్యయనం చేయకుండానే త్రిగుణాలను నమ్ముకొని సృష్టి కార్యాన్ని ఎలా పూనుకొన్నారు? సృష్టి కార్యానికి ఎలా పూనుకొన్నారు? ఈ విధముగా నారదుడు బోధించేసరికి వారందరూ అతనికి ప్రదక్షిణ నమస్కారాదు ప్రదక్షిణ నమస్కారాదులు ఆచరించి పునరావృత్తి రహితమైన జ్ఞాన మార్గంలోకి వెళ్ళిపోయారు. కొంతకాలానికి తన పుత్రులు ప్రవృత్తి మార్గంలో లేరని తెలిసి దక్షుడు బాధపడ్డాడు. నివృత్తి రూపమైన జ్ఞాన మార్గం సన్యాసం ఉత్తమమైనదే అయినా తమ సంతానం ఆ మార్గంలోకి వెళ్ళటం తల్లిదండ్రులకు దుఃఖకారణం అవుతుంది కదా. తండ్రిచే ఓదార్పబడిన వాడై దక్షుడు అసిక్నియందు తిరిగి శబలాశ్వులను వేయి మంది కుమారులను కన్నాడు. వీరు కూడా నారదోపదేశించే తమ కంటే ముందు పుట్టిన పదివేల మంది ఆర్యస్సులు పయనించిన మార్గంలోనే వెళ్ళి మోక్షప్రాప్తిని పొందారు. ఆ వార్త విన్న దక్షుడు పుత్రనాశనానికి శోకి ఆ వార్త విన్న దక్షుడు పుత్ర పుత్రనాశనానికి శోకించి మూర్ఖాగతుడై దైవ వంశం చేత అక్కడకు వచ్చిన నారదుని పరికించి శోకం చేతను రోషం చేతను ఆదరం కంపింపగా దిక్ దిక్ నిందయగు గాక అని పలికి అసహించుకొని ఇలా శపించాడు. ఓ నారద, నేను నీకేమి అపకారం చేశానని నా పిల్లలకు భిక్షా మార్గాన్ని అనగా సన్యాసం చూపించావు. నువ్వు సాధువేషంలో ఉన్న కపటివి. ఇది సాధుకృత్యం కాదు. వారికింకా మూడు మూడు రుణాల నుండి విముక్తి కలగలేదు. దేవపిత్ర దేవపితృ గురు రుణాల నుండి విముక్తి పొందకుండా తల్లిదండ్రులను విడిచి మోక్షార్థి అయి సన్యసించిన వ్యక్తి పతితుడవుతాడు. పిల్లల బుద్ధిని చెడగొట్టి వారి యశస్సును అపహరించావు. వారు ఇహానికి పరా పరానికి కూడా చెడ్డారు చెడ్డారు. నువ్వు దయారహితుడవు. దీనికి ఫలంగా దీనికి ఫలంగా నువ్వు నువ్వు కూడా స్థిర నివాసం లేక లోక సంచారమై తిరుగు తిరుగుతావు అని శపించాడు. ఇదంతా శివమాయ.
సతీ ప్రాదుర్భావం, బాల్యం. విషయాన్ని తెలుసుకున్న బ్రహ్మ అక్కడకు వచ్చి దక్ష నారదులిద్దరినీ ఓదార్చి వారి మధ్య సఖ్యతను కుదిర్చి నారదుని తీసుకుని తన నిజధామాన్ని చేరుకున్నాడు. తరువాత దక్షుడు తన భార్య యందు అరవై మంది కుమార్తెలను కన్నాడు. వారిలో పది మందిని ధర్మునకు, పదముగ్గురిని కశ్యపునకు, ఇరవై ఏడు మందిని చంద్రునకు, ఇద్దరిని ఆంగీరసునకు, ఇద్దరిని కృశాశ్వునకు, తక్కిన కన్యలను తారాక్షునకు ఇచ్చి యథావిధిగా వైభవంగా వివాహాలను జరిపించాడు. వారి సంతానంతో ముల్లోకాలు నిండాయి. దక్షుడు సంతోషించాడు. దక్షుని కుమార్తెలలో సతీదేవి పెద్ద కుమార్తె అని కొందరు, మధ్యమ అని కొందరు, కనిష్ట అని కొందరు చెబుతారు. కల్పభేదం చేత అవి సత్యములే. మునులారా, సతీదేవి యొక్క జనన వృత్తాంతాన్ని చెబుతున్నాను, వినండి. ఈ గాథ పరమ పవిత్రమైనది, కలికల్మష హరమైనది, స్త్రీలకు సౌభాగ్య సంతానాలనిచ్చేది, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలను పెంపొందింపజేసేది చేసేదిను. దక్ష ప్రజాపతి భార్యతో కలిసి ఏకమనస్కులై క్షీర వీ క్షీర నీరాన్యాయంగా అన్యోన్యంగా ఉల్లాస భరిత ఉల్లాస భరితులై కాపురం చేసుకుంటూ ఉండగా ఉమాదేవి దయాన్వితయై దక్షపత్ని హృదయంలో నిలిచింది. ఆ తరువాత వీరినికి గర్భచిహ్నాలు ప్రకటితమయ్యాయి. ఉమావాస కారణంగా దక్షపత్ని మహామంగళ రూపిణిగా కానవచ్చింది. దక్షుడు సంతోషంతో తన కులానికి, సంపదకు, విద్యకు, ఉదారతకు అనురూపంగా ఆమెకు సీమంతాది సంస్కారాలు జరిపించాడు. వచ్చిన మహర్షులకు మర్యాదలను చేసి వారి మనోరథాల నీడే నీడేర్చి పరిపృ పరితృప్తులను చేసి ఆశీర్వచనాలను పొందాడు. లోకమాత సతీరూపంలో ఆవిర్భవింపబోతున్నదని ఎరిగి విష్ణాది దేవతలు హష్ట మానసులై ఆ తల్లిని స్తుతించి దక్ష దంపతులను ప్రశంసించారు. నవమాసాలు నిండగానే లౌకిక కర్మలను జరిపించాడు దక్షుడు. పదవ మాసం నిండగానే ఉమాదేవి తల్లి ముందు ఆవిర్భవించింది. ఆ సమయంలో గ్రహ తారకలు శుభస్థితిలో ఉన్నాయి. ఆకాశం సావకాశంగా ఉంది. దిక్కులు ప్రసన్నంగా ఉండి పరమల పరిమళ వాయువులు వీచాయి. దిక్పాలకులు చేమోడ్చారు చెమోడ్చారు. దిగ్గజాలు కైమోడ్చాయి కైమోడ్చాయి. మేఘాలు పూల జల్ల పూలు పూల జల్లులా నీటిని వర్షించాయి. తేజోమండల పరిష్టేతిత పరివేష్టిత తేజోమండల పరివేష్టిత అయిన ఆ బాలికను చూచి దక్షుడు ఆమె దేవియే అని సంతుష్టింత సంతుష్టులంత అంగుడై ఇలా స్తుతించాడు. మహేశాని సమస్తుభ్యం జగదాంబే సనాతని కృపాంకురు మహాదేవి సత్యే సత్య స్వరూపిణి శివాశాంత మహామాయా యోగ నిద్ర జగన్మయీ యా ప్రోచ్యతే వేద విద్భర్ వేద విద్భిర్నమామి త్వాం హితావహాం యయా ధాతా జగత్కృష్టౌ నియుక్తస్తాం పురాకరోత్ తాం త్వాం నమామి తాం త్వాం నమామి పరమాం జగద్ధాత్రీం మహేశ్వరీం యయా విష్ణుర్జగత్ తిత్వై నియుక్తాస్తాం సదా కరోత్ తాం త్వాం నమామి పరమాం జగద్ధాత్రీం మహేశ్వరీం. ఓ మహేశ్వరి జగన్మాత, నీవు సనతానివి సనాన సనాత నీవు సనాతనివి, నీకు నమస్కారం. ఓ మహాదేవి, దయచూపు సత్యము నీవే. వేదవేత్తలు నిన్ను శివ, శాంత, మహామాయ, యోగనిద్ర, జగత్స్వరూపిణి అని వర్ణిస్తారు. హితములను చేకూర్చు నీకు నమస్కారం. పూర్వం దాతను సృష్టి కార్యమందు, విష్ణువును జగద్రక్షణ కార్యమందు నియోగించిన దానివి నీవే. నువ్వు పరబ్రహ్మ స్వరూపిణివి, జగన్మాతవు. యయా రుద్రో జగన్నాశే నియుక్తస్తాం సదాన్ కరోత్ తంత్వం నమామి పరమం జగద్ధాత్రీం మహేశ్వరీం రజస్తత్వ తమోరూ తమోరూపాం సర్వకార్యకరీం సదా త్రివే త్రిదేవ జననీం దేవీం త్యాం నమామి చ తాం శివాం.
యస్త్వం విచింతయో దేవీం విద్యా విద్యాత్మికాం పరాం తస్య భుక్తిశ్చ ముక్తిశ్చ సదా కరత కరతలే స్థితా. యస్త్వాం ప్రత్యక్షతో దేవీ శివాం పశ్యతి పావనీం తస్యా పశ్యాం భవేన్ముక్తి నిర్విధాన్ విద్యా ప్రకాశికా. రుద్రుని జగన్నాశనము కొరకు రుద్రుని జగన్నాశనము కొరకు నియోగించింది నీవే. సత్వరజస్తమో గుణాత్మీక గుణాత్మీకవగు నీవు త్రిమూర్తుల రూపంలో సర్వకార్యాలను చేస్తున్నావు. విద్య అవిద్యలు నీ స్వరూపమే. నిన్ను సేవించు వారికి భుక్తి ముక్తులు రెండు అరచేతిలో ఉంటాయి. ఏ స్తువంతి జగన్మాతార్భవాని అంబికేతి చ జగన్మయీతి దుర్గేతి సర్వం తేషాం భవిష్యత్ భవిష్యతి. ఓ జగన్మాత, నిన్ను ఎవరైతే భవానీ, అంబిక, జగన్మాత, దుర్గా అని స్తుతిస్తారో వారికి సర్వము సిద్ధిస్తుంది. బుద్ధిశాలి అయిన దక్షుడు ఇలా స్తుతించగా అక్కడున్న వారెవరికి వినబడని విధ వినబడని విధంగా దుర్గాదేవి దక్షునితో, నన్ను కుమార్తెగా పొందాలనే నీ కోరిక సిద్ధించింది అని పలికి తిరిగి శిశుభవనాన్ని పొంది శిశుభావాన్ని పొంది రోధించింది. ఆ బాలికను చూచి తల్లి అయిన అసిక్నితో పాటు అందరూ ఆనందించారు. దక్షుడు వేదోక్త సంస్కారాలతో పాటు కులాచారాన్ని కూడా అనుష్ఠించాడు. అక్కడ మహోత్సవం ప్రవర్తిల్లింది. ఆమెకు ఉమ అని నామకరణం చేశాడు దక్షుడు. తరువాత ఆమెకు లోకంలో ఇతర నామాలు కలిగాయి. అమ్మవారి నామాలన్నీ మహామంగళకరాలు. విశేషించి నరులకు దుఃఖ నివారులకు దుఃఖ నివారకాలు నరులకు దుఃఖ నిరా నరులకు దుఃఖ నివారకాలు. వచ్చిన వారందరికీ చేతులెత్తి నమస్కరించి గౌరవంతో సాగనంపాడు దక్షుడు. ఆ బాలిక శుక్లపక్ష చంద్రునిలా దినదినాభివృద్ధిని పొందుతూ సకల విద్యలను అధ్యయనం చేసి సమస్త కళలను అభ్యసించి విద్యాస్వరూపిణి అయింది. తల్లిదండ్రుల సంతోషానికి మేరలేదు. వెన్నెల వేడికి కూడా కందిపోతుందేమో అనేటంత అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు. ఉమాదేవి కూడా వయో వయోనురూప జ్ఞానాన్ని పొందుతూ సఖీజనులతో విహరిస్తూ శివనామాలనే స్మరిస్తూ పలుకుతూ ఆయన గాథలనే వింటూ ఆయన పాటలనే పాడుతూ ఆయన లీలలను నృత్యాభినయాల్లో నృత్యాభినయాల్లో ప్రదర్శిస్తూ ఆయన రూపాన్నే బహుభంగుల చిత్రీకరిస్తూ శివుణ్ణే ధ్యానిస్తూ పెరిగి పెద్దదయింది. ఇక మిగతాది రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ. రేపటి వీడియోలో సతీదేవి నందావ్రత మా నందావ్రతమాచరించుట, సతీదేవి నందావ్రతం ఆచరించుట రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓం నమ శివాయ.